మమ్మీ లంచ్ బాక్స్కి which curry?
Curry ఆడాడు చూపిస్తారా? మమ్మీ
మమ్మీ ఏం కర్రీ?
కర్రీ ఆడాడు చూపిస్తుందా? హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. టీ కాఫీ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? లంచ్ బాక్స్లోకి మీరేం ప్రిపేర్ చేశారు? మేమైతే ఈరోజు బెండకాయ అయితే వాడికి ఇష్టం లేదండి. బెండకాయ ఫ్రై అంటే ఇష్టం లేదు, పులుసు అంటే ఇష్టం, అందుకే పులుసు చేశాను. చూపిస్తారండి. ఇదే అండి పులుసు అయితే చిక్కగా కొంచెం ఇట్లా పెడుతున్నా. అన్ని బెండకాయలే పులుసు అయితే అవుతుంది. ఇది యాజ్ యూజువల్ టీ అయితే చేస్తున్నా.
ఇదైతే రైస్.
ఓకే, నీకు బెండకాయ పులుసు ఇష్టమా?
మీ అందరికి కూడా ఇష్టమైతే పక్కన షేర్ కొట్టాను, లైక్.
అయితే లంచ్ బాక్స్లోకి కొంచెమే పెట్టాలంట రైస్, అందుకే నేనైతే కొంచెమే పెడుతున్నాను. అస్సలు తినట్లేదు అందుకే ఇంతే. ఇక అయితే వాళ్ళ లంచ్ బాక్స్లోకి ఇది కొంచెం వేడవుతుందని చల్లారిన తర్వాత పోస్తా. గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అందరు? టీ తాగేసారా? మా ఈ రోజైతే బెండకాయ పులుసు చేశాను. మీరేం చేశారు ఏంటి? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారండి అందరూ? టీ తాగేసారా? టిఫిన్ అయిపోయిందా? మా సైడ్ అయితే ఈరోజు ఒక 1 వీక్ దాకా చలి లేదు, ఈరోజు బాగా చలింది. మీ సైడ్ ఉందా లేదా కామెంట్ చేయండి. మా తెలుసు కదండి వరంగల్ అని, వరంగల్ హన్మకొండ జిల్లా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.